ఓట్ల కౌంటింగ్ కౌంట్ డౌన్ మొదలైంది. సుదీర్ఘ ఉత్కంఠకు మరికొద్ది గంటల్లోనే తెరపడనుంది. బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తమైన ప్రజా తీర్పు వెల్లడి కానుంది. గెలిచేదెవరో ఓడేదెవరో తేలిపోనుంది. రేపు ఉదయం 8 గంటలకు ఓట్ల కౌంటింగ్ ప్రారంభించేందుకు ఎన్నికల అధికారులు సర్వం సిద్ధం చేశారు. రేపు మధ్యాహ్నం 3 గంటల తర్వాత పూర్తి ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఏపీలో ఓట్ల లెక్కింపునకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. 33 కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాట్లు చేసినట్లు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ప్రతి టేబుల్ వద్దకు ఓ ఏజెంట్ను అనుమతి ఇవ్వనున్నారు. అయితే ఏజెంట్ వద్ద పెన్ను, పేపర్ తప్ప ఎలాంటి వస్తువులు ఉండకూడదని ఆదేశాలు జారీ చేశారు. అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై సమీక్షించారు. ఈవీఎంలను సీల్ చేసే విధానం, స్టేట్యూటరీ నివేదిక, రౌండ్ వైజ్ నివేదికలు పంపించేందుకు ప్రత్యేక బృందం ఏర్పాటుపై సూచనలు చేశారు. ఇండెక్స్ కార్డ్, మూడంచెల భద్రత వ్యవస్థ ఏర్పాటు తదితర అంశాలపై చర్చించారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద భారీ భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. 144 సెక్షన్ను పగడ్బందీగా అమలు చేస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు ఇప్పటికే భారీగా బలగాలను మోహరించారు. ఏపీలో ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. తాజా అప్డేట్స్ అందించేందుకు కాకినాడ నుంచి మా ప్రతినిధి సతీష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇక విశాఖ నుంచి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి చిట్టిబాబు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ముందుగా కాకినాడ వెళ్దాం. కాకినాడలో కౌంటింగ్ ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి? పూర్తి అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్,
బలరాం, సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు సర్వం సిద్ధం చేశారు. ప్రతి ఒక్కరి చూపు అంటే రాష్ట్రంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వైపే ప్రతి ఒక్కరి చూపు కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా 3 జిల్లాలకు సంబంధించి 3 చోట్ల కౌంటింగ్ కేంద్రాలు అయితే మాత్రం ఏర్పాటు చేసినట్లయితే మాత్రం తెలుస్తుంది. ప్రస్తుతానికైతే కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ JNTUKలో కౌంటింగ్ కేంద్రం ఏర్పాటు చేస్తే, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి నన్నయ్య యూనివర్సిటీ ఆదికవి నన్నయ్య దగ్గర అయితే మాత్రం కౌంటింగ్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజీలో కౌంటింగ్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసినట్లయితే మాత్రం తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం దగ్గర అయితే మాత్రం ఉన్నాం. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా కౌంటింగ్ కేంద్రం వద్ద అన్ని రకాల ఏర్పాట్లు కూడా సర్వం కూడా సిద్ధం చేశారని కూడా చెప్పుకోవచ్చు. అంటే కౌంటింగ్ కేంద్రానికి వెళ్లకుండా 3 అంచెల భద్రతా వ్యవస్థను అయితే మాత్రం ఏర్పాటు చేశారు. అయితే విజువల్స్ రూపంలో కూడా కనుక మనం చూసుకుంటే కనుక కౌంటింగ్ కేంద్రం వద్దకి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల అధికారి ఇచ్చిన ఐడి కార్డు ఉంటేనే ఐడి కార్డు ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికైతే మాత్రం అనుమతిస్తున్నారు. మిగిలిన ఎవరిని కూడా లోపలికి అనుమతించలేని పరిస్థితి అయితే మాత్రం కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికైతే మాత్రం 3 జిల్లాలకు సంబంధించి మూడు చోట్ల కూడా పటిష్టమైన భద్రతా వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. అంటే కౌంటింగ్ కేంద్రం వద్ద అయితే మాత్రం ఇప్పుడు మనం విజువల్స్లో కనుక చూసుకుంటే కనుక మనకు విజువల్స్లో కనిపిస్తున్న ముళ్ళ కంచెలు ఏదైతే ఉన్నాయో ఇలాంటి ముళ్ళ కంచెలకు సంబంధించి 3 అంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యేందుకు అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు కూడా సిద్ధం చేసినట్లయితే మాత్రం తెలుస్తుంది. అంటే ఈ 3 జిల్లాలకు సంబంధించి 21 నియోజకవర్గాల్లో ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే మాత్రం నిర్వహించనున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక జిల్లాగా ఒక కౌంటింగ్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఒక పార్లమెంటు నియోజకవర్గంతో పాటు 7 అసెంబ్లీ స్థానాలకు కూడా కౌంటింగ్ ప్రక్రియ అయితే మాత్రం పూర్తి చేయనున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు బలరాం. అయితే రేపు ఉదయం 8 గంటల సమయంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే మాత్రం ప్రారంభం కానుంది. 7 గంటలకి స్ట్రాంగ్ రూమ్ వద్దకు చేరుకుని స్ట్రాంగ్ రూమ్ వద్ద స్ట్రాంగ్ రూమ్ తలుపులు అయితే మాత్రం తీసి అనంతరం అక్కడి నుంచి పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కానీ లేకపోతే ఈవీఎం బాక్సులు కానీ కూడా కౌంటింగ్ కేంద్రం వద్దకు అయితే మాత్రం తీసుకొస్తారు. కౌంటింగ్ కేంద్రం వద్ద ప్రతి కౌంటింగ్ కేంద్రం వద్ద కూడా 14 టేబుల్స్ అయితే మాత్రం ఏర్పాటు చేశారు.
Satish.
14 టేబుల్స్ అత్యధికంగా అయితే 13 రౌండ్లు, అత్యధికంగా అయితే మాత్రం 26 రౌండ్లు అయితే మాత్రం నిర్వహించే విధంగా ఏర్పాట్లు అయితే మాత్రం సిద్ధం చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అయితే మాత్రం 13 అంటే తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా మనం చూసుకుంటే కనుక అత్యల్పంగా కొవ్వూరు నియోజకవర్గం మొదటి ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు అయితే మాత్రం అంచనా వేస్తున్నారు. 13 రౌండ్లు అయితే మాత్రం జరగనున్నాయి. అయితే అంబేద్కర్ కోనసీమ జిల్లా విషయానికి వస్తే కనుక అత్యధికంగా కూడా కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించి 26 రౌండ్లు అయితే మాత్రం 26 రౌండ్లు ఉండే అవకాశం అయితే మాత్రం ఉంది. ఇదే నేపథ్యంలో అన్ని రకాల ఏర్పాట్లు అయితే మాత్రం సిద్ధం చేశారని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అంటే కౌంటింగ్ ప్రక్రియకి అయితే మాత్రం అభ్యర్థికి సంబంధించి ఒక ఏజెంట్ని అయితే మాత్రం అనుమతిస్తున్నారు. ఆ ఏజెంట్ కూడా సెల్ ఫోన్లు కూడా అనుమతి లేదు. కేవలం ఒక పెన్ను పేపర్ మాత్రమే లోపలికి తీసుకురావచ్చు. ఏ విధంగా జరుగుతుంది కౌంటింగ్ ప్రక్రియ ఏ విధంగా ఉంది అనే అంశంపై అతను అభ్యర్థి తరపున తెలుసుకునేందుకైతే మాత్రం అవకాశం అయితే పోతుంది. ఏమైనా అనుమానాలు ఉంటే కనుక అక్కడ రిటర్నింగ్ అధికారి అయితే మాత్రం ఉంటాడో ఆ అధికారితో అయితే తను అడిగి తెలుసుకునే అవకాశం కూడా ఉంది.
Right Satish, ఇక మరిన్ని అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశాఖ జిల్లా వెళ్దాం. విశాఖలో తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి చిట్టిబాబు సిద్ధంగా ఉన్నారు.
ఏదేమైనప్పటికీ కూడా
చిట్టిబాబు, కాకినాడలో తాజా అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. ముళ్ల కంచెలతో పటిష్ట భద్రత ఏర్పాట్లు చేశారు. విశాఖలో ఎటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి? కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి ఆంక్షలు నెలకొని ఉన్నాయి?
ఎస్ బలరాం, సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సజావుగా నిర్వహించేందుకు అధికారులు పక్కాగా ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఏదైతే కౌంటింగ్ సెంటర్ ఉందో ఇక్కడ అడిగడిగినా కూడా సీసీ కెమెరాలు అయితే కనుక ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మూడంచెల భద్రత ఏర్పాటుతో పాటు కేంద్ర బలగాలు, ఏపీఎస్పీతో పాటుగా స్థానిక పోలీసులు దాదాపుగా 645 మంది పైగా సిబ్బంది ఈ బందోబస్తులో పాల్గొంటున్నారు. ఇక కేంద్ర బలగాలను గార్డులుగా విభజిస్తున్నారు. ఒక్కొక్క గార్డుకు 6గురు ఎస్పీఎఫ్ సిబ్బంది ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా 5గురి సిబ్బందితో పాటు స్పెషల్ ఆర్మ్డ్ పోలీస్ బృందాన్ని కూడా ఒక గార్డుగా నియమిస్తున్న పరిస్థితి. ఇక స్ట్రాంగ్ రూముల వద్ద భద్రతను ఇప్పటికే కట్టుదిట్టం చేశారు. ప్రతి కౌంటింగ్ ప్రక్రియ వద్ద కూడా సీసీ కెమెరాలు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు వీడియోగ్రాఫర్ని పెట్టి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షిస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుంది. ఇక ప్రతి సీసీ కెమెరా కూడా నిక్షిప్తం అయ్యేలా చర్యలు చేపట్టారు. ఇక ప్రధానంగా ఏదైతే ఉందో, ఏదైతే ఈ కౌంటింగ్ సెంటర్ వద్ద ఉందో అక్కడ అభ్యర్థులతో పాటు ఏజెంట్లు, మీడియా ప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసిన అనంతరం కూడా లోపలికి వెళ్ళేలా ఇప్పటికే చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా మహిళల కోసం ప్రత్యేక సిబ్బందిని కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కౌంటింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్తో పాటు సెక్షన్ 30 యాక్ట్ కూడా అమలు చేస్తున్నారు. కౌంటింగ్ కేంద్రంతో పాటు 2 కిలోమీటర్ల పరిధి వరకు కూడా రెడ్ జోన్ ప్రకటించారు. ఇక లెక్కింపు కేంద్రాన్ని నో ప్లే జోన్గా ప్రకటించారు. డ్రోన్లు, బెలూన్లు ఎగరవేయడం నిషేధించారు. ఇక పూర్తి స్థాయిలో కౌంటింగ్లో పాల్గొన్నటువంటి అధికారులు కావచ్చు, ఏజెంట్లు, అభ్యర్థులు ఇలా జిల్లా ఎన్నికల అధికారి లేదా ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి పాస్ ఉంటేనే లోపలికి అనుమతించేలా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు సంసిద్ధం చేశారు. రిటర్నింగ్ అధికారి మినహాయించి ఇతరులు ఎవరు కౌంటింగ్ కేంద్రంలోకి సెల్ ఫోన్ తీసుకు వెళ్ళకూడదని కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి స్పష్టంగానే కనబడుతుంది. ఇక కౌంటింగ్ సిబ్బందితో పాటు ఏజెంట్లు కూడా కేంద్రం బయట ఉండి చేసేటువంటి డిపాజిట్ సెల్ ఫోన్లకు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్కు అప్పగించేలాగా ఏర్పాట్లు చేశారని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా అభ్యర్థుల భద్రత విషయానికి వస్తే కనుక ఫలితాలు వెలువడినటువంటి అనంతరం కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అభ్యర్థులు ఇళ్లతో పాటు పార్టీ కార్యాలయాల వద్ద కూడా భద్రత కట్టుదిట్టం చేశారు. అభ్యర్థులకు భద్రత పెంచేలా చర్యలు ఇప్పటికే ఉపక్రమించినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుందని చెప్పవచ్చు. ఈ నెల 6వ తేదీ వరకు కూడా ఎన్నికల కోడి అమల్లో ఉన్నటువంటి దృష్ట్యా ఎన్నికలు ఫలితాలు వెలువడిన అనంతరం విజయోత్సవ ర్యాలీలు కావచ్చు, లేదంటే బాణసంచా కాల్పులు నిషేధించారు. ఎన్నికల వేళ ఎవరైనా అల్లర్లకు పాల్పడితే కనుక ఎంసీసీ ఉల్లంఘించినా సరే చర్యలు కఠినంగా తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగానే కనబడుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కౌంటింగ్ ప్రక్రియ అనేది పారదర్శకంగా పక్కాగా నిర్వహించేందుకు ప్రతిష్టంగా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేస్తున్నారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఎవరైతే ఉన్నారో లెక్కింపు జరిగిన అనంతరం కూడా గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఏదైనా విజయోత్సవ ర్యాలీలు కావచ్చు, లేదంటే ఇతరత్ర కార్యక్రమాలు ఎవరైనా చేస్తే కనుక వారిపై పూర్తి స్థాయిలో ఉక్కుపాదం మోపేందుకు కూడా జిల్లా పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ఇక పార్కింగ్ సంబంధించి 16 ఎకరాల స్థలాన్ని కూడా సిద్ధం చేశారు. విశాఖలో ఉన్నటువంటి కౌంటింగ్ కేంద్రానికి వచ్చేటువంటి వారు కావచ్చు, లేదంటే విధుల్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, తమ వాహనాలను పక్కాగా పార్కింగ్ కేంద్రాల్లో ఏర్పాటు చేసే విధంగానే ఒక పక్కా ప్రణాళికను అయితే కనుక రూపొందించారు. ప్రణాళిక ప్రకారము నగరవాసులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ సమస్య లేకుండా పూర్తి స్థాయిలో నగర పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో ఒక 16 ఎకరాల స్థాయిలో పూర్తి స్థాయిలో పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేశారు. ఇక ఈ ప్రాంతం అంతా కూడా మూడంచెల భద్రత ఏర్పాటు చేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సుమారు 2500 మంది పోలీస్ సిబ్బందితో పాటు కేంద్ర బలగాలు కూడా పూర్తి స్థాయిలో మోహరించనున్నారు. అడుగడుగున సీసీ కెమెరాల పర్యవేక్షణలో పూర్తి స్థాయిలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అనేది జరగబోతుంది. అందుకు తగ్గట్లుగానే జిల్లా అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. Balaram.
Right, thank you Chittibabu. మొత్తంగా ఏపీలో కౌంటింగ్ ఏర్పాట్లు అయితే సర్వం సిద్ధమయ్యాయి. కౌంటింగ్ కేంద్రాల వద్ద భద్రతను మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. మరోవైపు సీసీ పర్యవేక్షణ కొనసాగుతోంది. సీసీ కెమెరాల పర్యవేక్షణ, దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం.